హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే Goruchikudu kobbari fry అండి. ఫ్రెండ్స్, అందుకోసం నేను ముందుగానే ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకుని పక్కన సైడ్స్ ఉంటాయండి, అవి తీసేసుకుని వన్ విజిల్ వరకు ఉడికించేసుకుని ఈ విధంగా పక్కన పెట్టేసుకుని ఉంచుకున్నానండి. అలాగే కొబ్బరికాయ హాఫ్ చెక్కను తీసుకొని ఈ విధంగా తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాను. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కడాయిని పెట్టేసుకుని అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు, ఒక అర స్పూను పుట్టు మినపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే రెండు ఎండుమిర్చిని కూడా మనం కట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తాలింపు అనేది బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గడం కోసం ఒక అర స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు మనం ఈ గోరుచిక్కుడుకాయని బాగా మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి గోరుచిక్కుడుకాయ ఈ విధంగా కొంచెం ఆయిల్ మగ్గిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ కొబ్బరి కూడా పచ్చివాసన పోయే వరకు ఇలాగా సిమ్లోనే మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మన కొబ్బరి కూడా బాగా వేగిందనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మన టేస్ట్ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఒక్క నిమిషం మనం ఈ విధంగా మూత వేసేసుకొని కారం వేసాం కదా, గోరుచిక్కుడుకాయ ఫ్రైకి బాగా వేగి బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ గోరుచిక్కుడుకాయ కొబ్బరి ఫ్రై కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.